ఆ లక్ష్మిని సుదర్శనాన్ని ధరించినటువంటి వెంకటేశ్వరుడి యొక్క దివ్య పవిత్ర కుంభాభిషేకం జరుపుకునేటువంటి కాలం, దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ప్రతిష్టా మహోత్సవం, భద్రాద్రి రామస్వామి వారి యొక్క ప్రతిష్టా మహోత్సవం, వారి చేతుల మీదుగా శ్రీ సుదర్శన నారసింహస్వామి వారి యంత్ర ప్రతిష్టా మహోత్సవములన్నీ కూడా ఈ 5 రోజులుగా మనకిక్కడ అద్భుతంగా మన భాగ్యానికి భాగ్యనగరంలో దొరికినటువంటి మహద్భాగ్యం. కేవలం వారన్నారు, భాగ్యం ఉంటేనే మనం పుట్టాం. పుట్టినటువంటి వాళ్ళకందరికీ భాగ్యం ఉన్నదా అంటే ఇక్కడ కొంతమందే ఉన్నారు ఈ ప్రాంగణంలో. నిదానంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆ భాగ్యం పట్టబోతుంది. అది కూడా లిమిటెడ్ ఎడిషన్, కంప్లీట్ ఎడిషన్ కాదు, లిమిటెడ్ ఎడిషన్. కారణం ఏమిటంటే ఇక్కడ ఉంది అని తెలుసుకోవాలి, రావాలి, వైశిష్ట్యాన్ని తెలుసుకోవాలి. ఆ వైశిష్ట్యంలో నుంచి శ్రద్ధ పుట్టాలి, శ్రద్ధలో నుంచి భక్తి రావాలి, ఆ భక్తి సఫలీకృతం కావాలి, పరమాత్మను చేరుకోవాలి. అందుకే గీతాశాస్త్రంలో మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః అని కృష్ణ పరమాత్మ యొక్క వాక్యం. మనమంతా ప్రయత్నం చేస్తూ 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 ఉంటే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. ఎన్ని జన్మలు ప్రయత్నం చేస్తే పరమాత్మను మనం చేరుకుంటాం, జ్ఞానిగా మనం చేరుకుంటాం. భక్తుడిగా చేరుకోవటం కాదు, జ్ఞానిగా. ఇప్పుడంతా మనం భక్తులుగానే ఇక్కడికి వచ్చాం. అర్తి జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ, నలుగురుంటారు నన్ను కొలిచేటువంటి వాళ్ళు. అందులో ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు అనేటువంటి వాళ్ళు. మిగిలినటువంటి 3 కోట్లు కలిగినటువంటి వాళ్ళు భక్తులు అంటారు. జ్ఞాని అనేటువంటి వాడిని సాక్షాత్తు గురువు అంటారు. ఎందుకంటే జ్ఞానము మోహానికి దూరంగా ఉండేటువంటి పదార్థం కనుక. మార్కండేయ పురాణంలో జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిస బలాదాకర్ష మోహాయ మహామాయా ప్రయచ్చతి. కాబట్టి మోహాన్ని జయించటం జ్ఞాన సాధన లక్ష్యం. దానికి భగవత్పాద సేవ తప్ప ఇంకొకటి లేదు. ఆ భగవంతుడు స్వయంగా ఏ రూపంలో ఉంటాడు అంటే గురువు యొక్క రూపంలోనే, గురు రూపంలోనే ఉంటారు. కాబట్టి ఫలానా స్థలంలో శంకుస్థాపన పరమాచార్యులు వారు చేశారు అంటే భగవంతుడు భూమినందు దేవతా రూపంలో అవతరించటానికి కూడా ప్రధానంగా భూమికి శాంతిని కలగజేసేటువంటి శక్తి గురువుకే ఉన్నది.
అందుకే శంకుస్థాపన, దాని పేరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఊరికే శంకు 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 అని అంటున్నాం కానీ శం అంటే శమింపజేసేటువంటిది, కు అంటే భూమి అని అర్థం. భూమే సుఖం దధాతి ఇది శంకు. మనము ఏదైనా చేసేటప్పుడు భూమికి సుఖం కావాలి, లేకపోతే భూమాత మన యొక్క దుశ్చర్యను ఓర్చలేదు. ఇది దైవికమైన భగవత్క్రియ అని ప్రార్థించటమే శంకుస్థాపన. పరమాచార్యుల వారు 1968లో శంకుస్థాపన చేస్తే మళ్ళీ వారి యొక్క అపారమైనటువంటి గురుకృప కావచ్చు, మరలా ఒక 5 సంవత్సరాల క్రిందట 2020-21లో దేవాలయానికి మేము శంకుస్థాపన చేశాం. ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమంలో స్వామివారు తమరు కూడా వచ్చినట్టున్నారు ముందు, ఒకసారి రాలేదు. ఆ రోజు నుంచి దాదాపు ఒక 4 సంవత్సరాల 5 సంవత్సరాల మహాశ్రమ. ఈవేళ మనం స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని ఇంకా కాసేపట్లో మనం చేసుకుంటున్నాము అంటే, అందుకే పూర్వకాలంలో ఒక సామెత ఉండేది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నారు. ఎందుకంటే రెండు కూడా పెళ్లి గలాటలు లేకుండా పెళ్లి కాదు, అప్పు లేకుండా ఇల్లు రాదు. కాబట్టి ఇక్కడ అప్పు అంటే ఏమిటి అంటే జనాల యొక్క సహకారమే అప్పు. ఇక్కడ తీర్చేటువంటి అప్పు ఉందా లేదా మనకు తెలియదు కానివ్వండి, ఎంతోమంది వారి వారికి కాలోచితమైనటువంటి, అంటే యథోచితమైనటువంటిది కాదు, కాలోచితమైన బుద్ధి ప్రేరణతో తలా కొంత ఇస్తే ఆ కొంత ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈవేళ దేవాలయమైంది. ఆ దేవాలయం ఈవేళ మనకు ఎలా ఉన్నది అంటే అసుర సంహారణ శిష్టరక్షణ, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసేటువంటి దివ్య మంగళ విగ్రహాలుగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిగా, భద్రాద్రి రాముడిగా, అందరి యొక్క భయాల్ని తుడిచిపెట్టేటువంటి సుదర్శన నారసింహస్వామి వారిగా, మోక్షానికి మూలమైనటువంటి జ్ఞానప్రదాత దక్షిణామూర్తి స్వామి వారిగా ఈవేళ ఇంతటి వైభవోచితమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాము అంటే పరిపూర్ణమైనటువంటి గురు కృపా కటాక్షములు. మళ్ళీ చూడండి, ముహూర్తానికి ఎన్ని ముహూర్తాలు చూసినా ఇవాళే దానికి సుముహూర్తం కుదిరింది. దాదాపు సంవత్సరం నుంచి చూస్తున్నాం ముహూర్తాలు. ఏదో ఒక కార్యక్రమం రావటం, ఏదో ఒక చిన్నపాటి కన్స్ట్రక్షన్ పెండింగ్లో ఉండటం, పాపం మీ దేవాలయ సభ్యులు పడ్డటువంటి శ్రమ, ఎందుకంటే తపన అందరిలో ఉంటుంది. శ్రమను మనం చెప్పాలి అంటే దేవాలయం కట్టడం అంటే ఒక బ్రహ్మ ఋషిగా బ్రహ్మర్షిగా కావటానికి చేసేటువంటి తపస్సు కంటే తక్కువైంది ఏం కాదండి.
ఎందుకంటే అవమానాలు భరించాలి, శ్రమ కోర్చాలి, తిట్లు, అప్పులు, బాధలు, ఈతి బాధల్ని, సంసార బాధల్ని అన్నీ వదిలి ఇక్కడికి రావాలి, అనేక పరీక్షలను ఎదుర్కోవాలి, అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాలి. అయిపోయింది అని భక్తులకు ఆ స్వామివారి దర్శనం చేయించే లోపల వీరికి ఎన్నో నిదర్శనాలు జీవితంలో ఉంటాయి. అవి అన్ని రకాలుగా ఉంటాయి. కనుక ఈ శ్రమను ఈరోజు స్వామివారి యొక్క తపఃఫలానికి భగవత్ సాక్షాత్కారం ఎంతటి ఫలమో, ఈవేళ వారి యొక్క శ్రమకు ఆ దివ్యమంగళ విగ్రహ దర్శనం వారి తపఃఫలానికి ఫలితంగా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి కమిటీ సభ్యులకు అందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహం కలగాలి, కలుగుతుంది అని సభాపక్షాన వారికి ఆశీర్వదిస్తూ ఒక చిన్న మాట చెప్పి మనం కార్యక్రమానికి వెళ్ళిపోదాం. దేవతారాధన చెయ్యాలి, దానములు చెయ్యాలి, గో సంరక్షణ చెయ్యాలి, సత్యవాక్కుని అవలంబించాలి. ఈ నాలుగు కూడా వేదహితములైనటువంటి ధర్మములు. ఈ నాలుగు చేస్తే తప్ప జ్ఞానం వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ నాలుగు చేసినా వస్తుందా అంటే తప్పక వస్తుంది, కానీ సమయం వారి వారి శ్రద్ధను అనుసరించి ఉంటుంది. అందుకే ఒక చిన్న మాట, గీత కాదు, ఉత్తర గీత అని ఒక గీత కృష్ణ పరమాత్మ మళ్ళీ అర్జునుడికి చెప్పాడు. అసలు నిజానికి ఆత్మ అంటే ఏంటయ్యా కృష్ణ పరమాత్మ? నువ్వేమో గీతాశాస్త్రంలో నేనే సర్వభూతముల యందు అంతరాత్మగా ఉన్నాను అన్నావు. నువ్వు అంతరాత్మగా ఎలా ఉన్నావు? నువ్వేమో బయట ఏమో స్థూల రూపంలో కృష్ణ పరమాత్మగా దేహంలో ఉన్నావు. నువ్వు చెప్పినటువంటి మాటలు కొన్ని ఏమో అనుకూలంగా ఉంటున్నాయి, కానీ సంశయానికి దారితీస్తున్నాయి. నువ్వు చెప్పిన దాన్ని ఉపాసన మార్గంలో పెట్టడానికి బాగానే ఉంది, కానీ లోపల నిన్ను చూడటానికి ఏదో ఒక చిన్నపాటి అనుమానం అడ్డం వస్తుంది. కానీ ఇంకా స్పష్టంగా నాకు చెప్పాలి అంటే ఉత్తరగీత 180 శ్లోకాల్లో మళ్ళీ ఉత్తరగీత ఒకటి చెప్పారు. అందులో నేను ఎవరెవరి రూపంలో ఎలా ఉంటాను అనేటువంటి ఒక వాక్యం చెప్పారు. దాన్ని బట్టి మన సనాతన ధర్మం ఏమిటో అర్థమవుతుంది. లలితా సహస్రనామం మనమందరం చదువుతూ ఉంటాం. పరా ప్రత్యక్షిత రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప ముని మానసహంసిక అనేటువంటి శ్లోకం మనం విన్నాం కదండమ్మా. ఇదే సాక్షాత్తు ఆత్మస్వరూపముగా తెలుసుకో. వాణి స్వరూపం, వాక్స్వరూపం. అది కంఠం నుంచి ఎప్పుడైతే శబ్దము బహిర్గతమవుతుందో వాక్స్వరూపమవుతుంది కానివ్వండి, లోపల మాత్రం చైతన్య స్వరూపంగా ఉంది.
అమ్మవారు పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి రూపాలలో మారటానికి ముందు మొట్టమొదటి లలితా సహస్రనామ స్తోత్రంలో ఏమున్నది? చిదగ్నికుండ సంభూత, చిత్ అనేటువంటి ప్రేరణాత్మకమైన చైతన్యము స్వరూపంగా ఉండి అమ్మవారు పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి నాలుగు ధర్మ అర్ధ కామ్య మోక్షములనేటువంటి ద్వారముల గుండా ప్రవేశించి ఆ వాక్కు ఎవరికైతే జ్ఞానమయమై ఉంటుందో ఆ జ్ఞానమయమైనటువంటి వాక్కు మోక్షాన్ని కలగజేస్తుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఉత్తరగీతలో ఒక మాట అన్నాడు, నాయన నన్ను నువ్వు ఆలోచనలతో తెలుసుకోలేవు, నాయమాత్మ బలహీనేన లభ్యః. ఇది ఉపనిషత్తు వాక్యం. బలహీనమైనటువంటి బుద్ధికి, బలహీనమైనటువంటి నీ మనస్సుకు ఆత్మ అనేటువంటి పదార్థం అందేటువంటిది కాదు. దాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే ప్రేరణాత్మకమైనటువంటి ప్రచోదనాత్మకమైనటువంటి శక్తిగా తెలుసుకో. ఆ ప్రేరణాత్మకమైనటువంటి శక్తి నీ లోపల ప్రేరేపిస్తున్నప్పటికీ కూడా నీకు అర్థము కాలేకపోతే అప్పుడు అవి నాలుగు మార్గముల గుండా ప్రత్యక్షితారూప, ప్రత్యక్షిత చిత్తరూపంలో ఉంటుంది. పశ్యంతి పరదేవత, ఆ పశ్యంతి అనేటువంటి వాని దగ్గరకు వచ్చేటప్పటికి మనకు కొన్ని ఊహల్లాగా ఉంటాయి. మధ్యమ వచ్చేటప్పటికి అది ముని మనస్సు యొక్క హంస రూపంలో ఉంటుంది. హంస దక్షిణామూర్తి అంటే జ్ఞానము, ఆ లోపల పరమాత్మ మనల్ని ఏం ప్రచోదనం చేస్తున్నాడు అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత వైఖరి, మన మాటలతో ఎదుటివాడికి అర్థమయ్యేట్టుగా మన భావన చెప్పటానికి ఆలంబభూతంగా ఉంటుంది. ఇది లలితా సహస్రనామం. మరి మనం దేవతను పూజ చేయటం వల్ల ఇవన్నీ ఎలా సిద్ధిస్తాయి? కొంతమంది పరమతస్థులు ఏమంటారు అంటే విగ్రహారాధన వీరు చేస్తారు, హిందువులు వీళ్ళు పాషండులు పాఖండులు ఇలాగా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతారు. కానీ కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సైంటిఫిక్ రీజన్స్ కంటే కూడా వీళ్ళు పెద్ద మేధావులేం కాదు. ఏమిటంటే నాలుగు శబ్దములు ఏవైతే పరా పశ్యంతి మధ్యమ వైఖరి అనేవి ఉన్నాయో అవి నాలుగు చోట్ల ఉన్నాయట. మన దేహంలో కాదండి. పరా వృక్షేషు సంజాత, వృక్షములు కూడా మాట్లాడతాయి. ఇది సాక్షాత్తు కృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి మాట. నాయన వృక్షములకు కూడా వాక్కుందయ్యా, అది పరా వృక్షేషు సంజాత. మధ్యమా భూజలేషు చ, మధ్యమ అనేటువంటి వాక్కు పశ్యంతి భూజలేషు చ, ఈ భూమి యందు ఉండండి. నారాయణ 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 నారాయణ, ఓ శుభం శుభం, నారాయణ నారాయణ.
పరావృక్షేషు సంజాత పశ్యంతి భూజలేషు చ. పశ్యంతి అనేటువంటి వాక్కు ఎక్కడుంటుంది అంటే జలములయందు, శిల పాషాణ మృణ్మయాది పదార్థములందు. ఇప్పుడు చెప్పండి, దేవతా శిలను పెట్టి అభిషేకం చేయటం వల్ల మనం ఏ వాణిని ఆరాధన చేస్తున్నాము అంటే పశ్యంతి, పశ్యంతి పరదేవత. లలితా సహస్రనామంలో ఏమున్నది? పరా ప్రత్యక్షితారూప, లోకమంతా కూడా చిదాత్మ సంభూతమైనటువంటి అంతర్యామి. అందుకే అంతర్యామిని ఏమంటున్నాము? సర్వాంతరంగ సర్వహృదయాంతరంగుడు అంటున్నాం. ఆయన్నే రంగనాథుడు అని అంటున్నాం. అంటే సకల జన హృదయాంతరంగముల యందు నాథుడై వసించేటువంటి వాడు కనుక సకల హృదయాంతరంగుడు. ఆ లోపల మనకన్ని ప్రేరణలు ఆయనే ఇస్తున్నాడు. ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు, అది కూడా కర్మను బట్టి. నువ్వు స్వార్థంతో ఉంటే స్వార్థ కర్మల్నే ఇస్తాడు. యో యథామాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం. స్వామి నాకు ఇది కావాలి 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 అంటే సరే ఏదో ఒక రోజు తీసుకుపో అంటాడు. నాకు జ్ఞానం కావాలి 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 అన్నావు అనుకోండి, సరే ఇస్తానంటాడు. కాకపోతే ఆయనకు జ్ఞానంకో ఇచ్చేదానికంటే వస్తువులు ఇచ్చేది సులువు. ఎందుకంటే అది ప్రాకృతికం. ఇది ప్రాకృతికం కాదు, ఇది దైవికం. అందుకే చూడు అయ్యా కాసేపు ఆగండి, ఎవరిని రానివద్దండి, అయ్యా అయ్యా కాసేపు ఆగండి, కాసేపు ఆగండి. పరా వృక్షేషు సంజాత పశ్యంతి భూజలేషు చ. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు ఇందాక స్వామివారు మేమంతా కూడా గోపూజ చేశాం. ఎందుకు గోపూజ చెయ్యాలి అంటే మధ్యమ పశువక్త్రేషు, మధ్యమ అనేటువంటి వాణి అన్ని పశువుల యందు వాటి యొక్క ముఖంలో మధ్యమ అనేటువంటి వాణి ఉంటుంది, అది కూడా నేనే. అంటే మిగిలినటువంటి స్థలాల్లో నా రూపం ఎలా ఉంది అని మీరు తెలుసుకోవాలి. అందుకే ఆయన చిట్ట చివరిగా ఒక మాట అన్నాడు, ఏమిటి అంటే మధ్యమ పశువక్త్రేషు మనుష్యేషు చ వైఖరి. మన దగ్గర వికారాలు ఉన్నాయి కాబట్టి వికార వాణిని మనం ఆశ్రయింపజేసుకుందాం. అందుకే వికారమయవాన్ మనుష్య, ఏమన్నా వాడు రూపం సుందరంగా ఉన్నప్పటికీ కూడా మాట సుందరంగా ఉంది అని చెప్పడానికి అవకాశమే లేదు. ఎందుకంటే హృదయంలో మధ్యమలో ఒకటి ఉంటుంది, పశ్యంతిలో ఇంకొకటి ఉంటుంది. పర అనే దాన్ని ఆలోచించము, వైఖరిగా మాత్రం మాట్లాడతాం. అందుకే పుస్తక ప్రజ్ఞ అనేటువంటిది గురుముఖత ఆ పుస్తకాన్ని అధ్యయనం చేసి, అధ్యయనం చేసినటువంటి జ్ఞానాన్ని సముచితమైనటువంటి కాలంలో ఉపయోగించగలిగిన వాడు యోగి.
దాన్ని ఇటువంటి సభాస్థలాల్లో అద్భుతమైనటువంటి ఆచార్యుల యొక్క ముఖతః ఇలాంటి మన నిత్య దైవ తత్పరాయణులు, నిత్య నామ జప తత్పరాయణులైనటువంటి వారు, వేదాధ్యయన తత్పరులైనటువంటి వారు, ఇప్పుడు కంచి క్షేత్రం నుంచి కామాక్షి అమ్మవారు నడిచొచ్చినట్టుగా స్వామివారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క కామాక్షి యొక్క పురుష కామాక్ష స్వరూపాన్ని స్వామివారు ఆవిష్కరింపజేస్తున్నారు. అంటే ఎవరి కోసం? ఇందాక మన అష్టాక్షరి జీయర్ స్వామివారు చెప్పారు, అపార కరుణ ఎవరికైతే ఉంటుందో వారిని మనం ఏమంటాము? అపార శక్తి ఉన్నవాళ్ళు కాదు, అపార పాండిత్యం ఉన్నవాళ్ళు కాదు, అపార ధనం ఉన్నవాళ్ళు కాదు, అపారమైన కరుణ ఉన్నవాళ్ళు గురువులు. ఎందుకంటే సత్యాన్ని చెప్తారు, మీ యందు అభిలాషతో కాదు, సత్యాభిలాషతో. సత్యము ఎక్కడ ప్రవృద్ధిలో ఉంటుందో అక్కడ దేశం క్షేమంగా ఉంటుంది. అందుకే వైదిక మార్గంలో అసత్యం అనేదే లేదు కనుక అందరినీ వైదిక మార్గంలోకి తీసుకుని వెళ్ళి వారి వారి చేత వైదికోచితమైనటువంటి కర్మలు చేయిస్తూ వారికి పుణ్య ఫలాన్ని అందిస్తూ జ్ఞాన మార్గంలో నడపటానికి ఎవరైనా లోకంలో ఈరోజు సారథ్యాన్ని వహించేటువంటి వాళ్ళు ఉన్నారు అంటే అది గురువులే. ఎందుకంటే మీరు ఎంత గురువుల్ని ఇందాక అన్నారు, గురువుల్ని తిట్టే వాళ్ళు ఉన్నారేమో కానీ అర్థం చేసుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువ. ఎందుకు అక్కడికి వెళ్ళినా మీకు ఎటువంటి గురువు దగ్గరికి వెళ్ళినా ఒక్క లాభం అయితే ఉంటుందండి. ఏమిటి ఆ లాభము అంటే దృశ్యము, అందము, ఆనందము ఇవన్నీ కావు, నామాన్ని మీకు తప్పక మీ చేత పలికింపచేస్తారు. ఇది వేదంలోనే చెప్పబడినటువంటి మాట. ఎందుకంటే నాకు రూపం లేదు, అది పురుష రూపం కాదు, స్త్రీ రూపం కాదు, నపుంసక రూపం కాదు, నేను కేవలం యక్షస్వరూపాన్ని. నామ నామైవ నామమే అని నపుగుంసకం పుమాగుస్త్రస్మి. నపుగుంసకం అంటే నపుంసకం కాదు, పుమాన్ స్త్రీ అస్మి. నేను పురుషుణ్ణి కాదు, స్త్రీని కాదు, అలా అని చెప్పి నపుంసకుణ్ణి కాదు, నేను కేవలం నామాన్ని. ఏ నామము? అక్కడ నేను నామాన్ని యక్షము అనబడేటువంటి వాడిని. యక్షము అంటే నీ లోపల ఉండేటువంటి ఒక స్ఫురణాత్మకమైనటువంటి శక్తి, దానికి ఏ పేరైనా మీరు పెట్టుకోవచ్చు. ఆ స్ఫురణాత్మకమైనటువంటి శక్తి మనకు అవగతం కావటానికి పరా పశ్యంతి మధ్యమ వైఖరి. అందుకే మనలో ఉన్న దౌర్బల్యం ఏమిటి అంటే మనకు ఈ వాణి ఉన్నది కనుక వైఖరి వాణి, అనవసరంగా మౌనంగా ఉన్నవాణ్ణి కూడా మనం ఏం చేస్తుంటాము, ఆ మౌనాన్ని భంగపరిచి ఏదో ఒక వికారమైనటువంటి మాటలు మాట్లాడుతూనే ఉంటాము. కానీ ఉత్తమోత్తమమైనటువంటి వాణి కూడా వైఖరి వాణే. ఎందుకంటే నామాన్ని పలకగలిగినటువంటి సామర్థ్యము, శాస్త్ర వేదములను పలకగలిగినటువంటి సామర్థ్యము వైఖరికే ఉన్నది, మిగిలిన వాటికి లేవు.
ఇప్పుడు గోపూజ చేశాం. గోపూజ వలన మధ్యమ అనేటువంటి వాణీ స్వరూపమైన పురుషోత్తముణ్ణి ఆరాధించాం. విగ్రహాన్ని దర్శించాం. అక్కడ పరాదేవత స్వరూపమైనటువంటి స్వామివారిని ఆరాధించాం. వృక్షాలని ఈరోజు కార్తీక మాసం, ఈ మాసం బిల్వానికి పూజ చేస్తాం, తులసి చెట్టుకు పూజ చేస్తాం, ఉసిరిక చెట్టుకు పూజ చేస్తాం, ఆమలక వృక్షానికి వనభోజనాలు చేస్తాం. ఎందుకు అంటే ఆ వృక్షముల యందు ఉండేటువంటి వాణి పేరేమిటి? పరా. శిలల యందు జలముల యందు ఏముంది? పశ్యంతి. జంతువుల యందు ఏమున్నది? అందులో శ్రేష్టమైన జంతువు అశ్వము, గజము, గోవు. అదే అశ్వము, గజము, గోవు, ఈ మూడిటి యందు కూడా విశిష్టమైనటువంటి జ్ఞాన సంపద ఉన్నది. అందుకే ఆ మూడింటిని పూజార్హములుగా కీర్తిస్తున్నారు. ఇక నాలుగవది వైఖరి మనుష్యుల యందున్నది. అందుకే మిగిలినవన్నీ బతికినా పోయినా పనిచేస్తాయి. మన మాటా వికారమే, పోయిన తర్వాత దేహం కూడా వికారమే. అంటే మిగిలినవి ఏదో ఒక రూపంలో పనిచేసినా పోయిన వెంటనే పక్కన పెట్టేసేటువంటి దేహం ఏదైనా ఉన్నది అంటే ఇదే. కానీ ఈ దేహము లేకపోతే మోక్షానికి వెళ్ళలేము. మనలో పనికొచ్చేటువంటిది ఏదైనా ఉన్నది అంటే ఈ వైఖరి వాణి మాత్రమే. ఆ వైఖరి వాణిని శ్రద్ధ భక్తులతో భగవన్నామాన్ని అభ్యసించి ఈ యొక్క దేహాన్ని వదిలి దివ్యమైనటువంటి దేహ తత్వమైనటువంటి పరమాత్మ యొక్క ఆ సారూప్య సాయుజ్య సాన్నిధ్య సాయుజ్యములు అనేటువంటి ఆ నాలుగు సోపానాలు దాటుకొని స్వామివారిలో మనం సమైక్యంగా ఉండటానికి ఏదైనా ఒక జన్మ ఉన్నది అంటే జంతువునాం నరజన్మ దుర్లభం. కాబట్టి నాలుగు వాణులు మనలో ఉన్నాయి. ఆ నాలుగింటిలోనూ చిత్శక్తి ప్రవేశిస్తున్నది. అది కంఠానికి చేరేటప్పటికి మోహపడుతున్నది. అందుకే గీతాశాస్త్రములు, గోపూజలు, వృక్ష పూజలు ఇవన్నీ కూడా మనకు సనాతన ధర్మంలో నియమంగా పెట్టబడ్డాయి. ఎందుకంటే నాయన జ్ఞాని కాని వాడికి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. జ్ఞానులై తెలుసుకోవాలనుకునేటువంటి వారికి మనం ఇవన్నీ చెప్పుకోవాలి కనుక భారతదేశంలో విగ్రహారాధన చెయ్యటానికి మూలమైనటువంటి కారణం మనం వాళ్ళండి వృక్షాలకు పూజ చేస్తారండి, వాళ్ళండి శిలలకు పూజ చేస్తారండి, వాళ్ళండి జంతువులకు పూజ చేస్తారండి. ఇప్పుడు మనం చూడండి ఎన్ని జంతువుల ఆకారంలో మనము దేవతల్ని పెట్టాం. గజ రూపంలో గణాధ్యక్షుడు అంటున్నాం, సింహ రూపంలో నరసింహస్వామి అంటున్నాం, వరాహ రూపంలో వరాహస్వామి వారాహీదేవి అంటున్నాం, మత్స్యము కూర్మము వరాహము నారసింహము సర్పానికి ఆదిశేషుడు అంటున్నాం, వాసుకి అంటున్నాం. వీళ్ళల్లో ఉండే కూడా వాణి ఏమిటి? పరమాత్మ. అదేం వాణి అంటే మధ్యమ అనేటువంటి వాణి.
శిలతో తయారు చేయబడేటువంటి వాటిల్లో రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి పరావాణి, మధ్యమావాణి. దానికి మంత్రమైనటువంటి వైఖరిని చేర్చారనుకోండి, పశ్యంతి, మధ్యమ, వైఖరి మూడు ఉంటాయి. దానికి ఒక వృక్షాన్ని ఆ ఇంటి ముందు వెనక పెట్టామనుకోండి, పరా పశ్యంతి మధ్యమ వైఖరి, దీన్ని ఏమన్నాం? సస్యశ్యామలం అన్నాం, ప్రకృతి అన్నాం. కాబట్టి ఇంత సమిష్టి అయినటువంటి జ్ఞాన సంపద ఎక్కడున్నది? మిగిలిన దేశాల్లో లేదు, భారతదేశంలో మాత్రమే ఉన్నది. అది యోగులైనటువంటి వారు ఆ దివ్యశక్తితో మనకు అందించినటువంటి సంపద కనుక కేవలం వినటం మాత్రం చేతనే ఆత్మ చైతన్యాన్ని కలిగి యోగ మార్గంలో వెళ్ళటానికి దోహదపడేటువంటి గ్రంథముల యొక్క ఉనికిని నాశనం చేయటానికి ఈవేళ ఎంతోమంది రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా చిట్ట చివరికి ఏవి పోయినా మన నోట నామమున్నంత కాలము సనాతన ధర్మము ఎప్పుడు జీవించే ఉంటుంది, రక్షింపబడుతూ ఉంటుంది, మనల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది. అందుకే చిట్ట చివరిగా ఒక మాట, సత్సంగ కాలక్షేపం చెయ్యాలి, నిస్సంగమై పరమాత్మను ఆశ్రయించాలి. అదే ఈవేళ ఆచార్యుల యొక్క ధ్యేయము, ఉద్యమము, మన యొక్క గమ్యము. ధ్యేయ ఉద్యమ గమ్యాదులుగా మనం గుర్తిస్తే ఆచార్యుల యొక్క ఈ మహత్ప్రయత్నాన్ని అందరూ గుర్తించినట్టుగా, సనాతన ధర్మ పరిరక్షణ మార్గంలో మనమందరము ప్రయత్నించినట్టుగా ఆ ఫలాన్ని మనం పొందుతాము. ఆ పొందింపజేసేటువంటి కరుణా కటాక్షములు ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు మనకందరికీ ఈ శుభతరుణాన్ని అందిస్తూ మన చేత ఆయా మాసములలో ఆయా వ్రతములను నిర్భయంగా దిగ్విజయంగా ఆచరింపచేయాలి. అందుకే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆ ఆరంభ మహోత్సవానికి ఆ తిరుపతి నుంచి విభీషణ శర్మ గారిని పంపించారు. నాయన, నా లడ్డు అందరికి ఇవ్వలేము, నీ మాటల యొక్క లడ్డూతో అందరికీ కూడా నా ప్రసాదాన్ని అందించమని ఆ తీయటి యొక్క ప్రసాదాన్ని కూడా మనం చూడటానికి ముందే ప్రసాదం తీసుకున్నాం. అందుకే వారు ఆ లడ్డు ఏమిటో తెలుసా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. చూడండి, మాట్లాడటానికి సిగ్గుపడతాం, అదే లడ్డూలు ఇస్తారంటే పరిగెడతాం. నాకు 2 కావాలి, నాకు 4 కావాలి, నాకు 3 కావాలి. ఎందుకయ్యా ఇక్కడ తింటే సరిపోతుంది కదా అంటే, లేదు, ఇంటికి ఎత్తిపోయి ఎత్తుకొని పోయి ఎత్తి పెట్టుకొని తినాలి. ఆ లడ్డూకున్న మాధుర్యం అటువంటిది. అందుకే వశీకరిస్తే వశీకరిస్తుంది, వాక్కును కూడా వశీకరిస్తుంది. ఆ లడ్డూ పేరే గోవింద నామము. ఆ నామాన్ని పలికించినటువంటి వైభవం మన విభీషణ శర్మ గారిది. అందులో గోవిందనామంతో పాటు అనాది సిద్ధమైనటువంటి పరమతత్వాన్ని అష్టాక్షరి జీయర్ స్వామి వారిలో ఇక్కడ పిలిపించారు. అది మనకందరికీ నేత్రానికి ఆనందాన్ని కలిగించేటువంటి దివ్యమంగళ స్వరూపము. ఇక్కడ స్వామివారు ఇప్పుడు మనకు కాబోయేటువంటి కార్యక్రమం జరిపించటానికి ఈ దక్షిణామూర్తి సన్నిధిలో వారు ధ్యానం చేస్తూ ఉన్నారు. మనం ఇక్కడ ముగించుకొని అక్కడికి వెళ్ళి కుంభాభిషేకం చేసుకుంటే ఈవేళ మన యొక్క కార్యక్రమం పరిపూర్ణమై పూర్ణమైనటువంటి కుంభఫలాన్ని, అంటే ఏ కొడితే కుంభస్థలాన్ని కొట్టాలంటారు చూసారా, అక్కడ ఏముంటాయంటే ముత్యాలు ఉంటాయట. కుంభస్థలాన్ని కొట్టగలిగినటువంటి శక్తి దేనికి ఉన్నది? ఏ జంతువుకు లేదు, ఒక సింహానికి మాత్రమే ఉన్నది. అందుకే సింహము అంటే హంస, సింహము అంటే హంసీతి సింహ అని, హినస్థీతి సింహ అని ఇంకొక అర్థం ఉన్నది. హినస్థి అంటే హింసించున్నది, అది ప్రాకృతికమైంది. పవిత్రమైంది ఏమిటంటే హంసి, హంసవాన్ సింహ, హంస కలిగిన వాడు. కాబట్టి ఈ మనస్సు అనేటువంటి గజము యొక్క కుంభములో ఉన్నటువంటి ఆ మణిమయ విభూషితుడైనటువంటి వెంకటేశ్వరుడి యొక్క మణిని పట్టాలి అంటే హంస అనేటువంటి సింహంతో ఆ కుంభస్థలాన్ని భేదించి ఆ పరమాత్మను పట్టుకుంటే దానికంటే కలద మనకి ఇంకొక వైభవము. అటువంటి వైభవాన్ని మనం పొందుదాం, మనమందరం కూడా తరిద్దాం. హరిఓం తత్సత్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.